Breaking news, Tamil Nadu మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి పెద్ద కుమారుడు mk muthu తుది శ్వాస విడిచారు. ముత్తు వయస్సు 77 ఏళ్లు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తుది శ్వాస విడిచారు. వయసు పెరగడంతో పాటు ఆయనకు వచ్చిన వృద్ధాప్య సమస్యలు, అలాగే అనారోగ్యం, ఆయన ఇంటికే పరిమితమయ్యారు. ఇవన్నింటితో కూడా ఆరోగ్య సమస్యలు ఎక్కువయ్యాయి. పరిస్థితి విషమించడంతో ఆయన్ను వెంటనే కూడా హాస్పిటల్కి తరలించారు. వెంటనే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ముత్తు కన్నుమూశారు. ఆయన భౌతిక గాయాన్ని చెన్నైలోని ఇజంబక్కంలోని ఆయన నివాసంలో ప్రజల సందర్శనార్థం ప్రస్తుతం ఉంచారు. ఆయన మరణం డిఎంకే కార్యకర్తలను అలాగే అటు చిత్ర పరిశ్రమలోనూ తీవ్ర విషాదాన్ని కలిగించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము, ఇంటికి అందరూ స్టాలిన్ అలాగే పార్టీ సభ్యులు అందరూ కార్యకర్తలు అందరూ కూడా చేరుకుంటూ ఉన్న దృశ్యాలు మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. ముత్తు 1948లో నాగపట్నం జిల్లాలోని తిరుకువలైలో కరుణానిధి ఆయన మొదటి భార్య పద్మావతి దంపతులకు జన్మించారు. అయితే 1971లో ఆయన సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆయన నటించిన చిత్రాల్లో 1972లో పిళ్ళాయో పిళ్ళై, అలాగే 1973లో పుకారి, 1974లో షయాలీకారన్, 1975లో దమాయా విల్లుక్కు అత్యంత ముఖ్యమైనవిగా చెప్తారు అందరూ కూడా. వీటి పేరు వినగానే ఆయనే గుర్తొస్తారు అందరికీ. దాంతోపాటు పాటలు పాడడం, నటనతో పాటు ఆయనకి ఎక్కువగా ఆసక్తి ఉండేది. ఆయన డిఎంకే వేదికలపైనే కాకుండా పలు సినిమాల్లో కూడా కొన్ని పాటలు కూడా పాడారు. ముత్తు నటించిన సినిమాలన్నీ కూడా పరాజయం పాలవ్వడంతో సినిమా రంగానికి చాలా కాలంగా దూరంగా ఉన్నారు ఆయన. కరుణానిధి రాజకీయాలకు వారసుడిగా రావాలన్న ఆలోచన ఎంకే ముత్తుకు ఉండేది కాదు. అందుకే ఆయన ఎలాంటి రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనలేదు. ఎంజి రామచంద్రన్కి వ్యతిరేకంగా ముత్తును ఒక నటుడిగా ప్రమోట్ చేయడానికి కరుణానిధి స్వయంగా ఆయన సినిమాలకు స్క్రిప్ట్లు రాయించారు. ఎంజీఆర్ హెయిర్ స్టైల్, మేనరిజమ్స్తో సహా అన్నీ కాపీ కొట్టి ముత్తు చేత నటింపజేశారని అంటారు. ఆయన నటన రూపురేఖలు ఎంజీఆర్కు ఏమాత్రం తగ్గకుండా ఉన్నాయని అప్పట్లో అంతా చెప్పుకునేవారు. కరుణానిధి కుమారుడు ముత్తు కన్నుమూయడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం మనం ఇంటి దగ్గర పరిస్థితి చూస్తున్నాము. పార్టీ కార్యకర్తలు అలాగే సినీ రంగానికి చెందిన ప్రముఖులు, స్టాలిన్ కూడా అక్కడికి చేరుకున్నారు. కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయన అందరితో మాట్లాడి సంఘీభావం తెలియజేస్తున్న దృశ్యాలు కూడా మన స్క్రీన్ మీద చూస్తున్నాము. ప్రస్తుతం ప్రజల సందర్శనార్థం ముత్తు మృతదేహాన్ని అక్కడ ఇంటి దగ్గర ఆయన స్వగృహం దగ్గర ఉంచడం జరిగింది. అక్కడికి పార్టీ కార్యకర్తలు, సినీ ప్రముఖులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు చేరుకుని వీడ్కోలు పలుకుతున్న దృశ్యాలు మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం అక్కడ చెన్నైలో ఇంటి దగ్గర పరిస్థితి అది. ఆయన సొంత ఇంట్లోకి ఆయన సొంత ఇంటికి ఆయన తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఆయన తీసుకెళ్తారు. సో అక్కడికి అందరూ వస్తున్నారు ఆయన చూడడానికి. ప్రస్తుతం పోలీసులు బందోబస్తు కూడా భారీగా ఏర్పాటు చేశారు.